అసలు ఒక్కొక్క విషయం వింటుంటే నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఏ మనిషి అయినా నిద్ర లేకుండా ఉండడం సాధ్యమా? అలాంటిది ఈ రోజు మన ముందున్నారు ఒక మహాయోగి, ఆయనే మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు. అసలు నిజంగా ఎలా సాధ్యమైంది?
Meditation వల్ల లాభాలు ఉన్నాయి, కానీ పొద్దునంతా బిజీగా ఉంటున్నాం. సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాడిని, రాత్రిపూట ఉన్న సమయాన్ని రోజు రోజుకు పెంచుకుంటూ అలా.
కోట్ల జీతాన్ని వదులుకుని మీరు వచ్చారని కూడా తెలిసింది.
కరెక్ట్.
సో కోట్లు సంపాదించినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day మనిషికి కావాల్సింది ఆనందం. మరి మాలాంటి వాళ్ళు ఇలాంటి ఆనందాన్ని పొందాలంటే మరి ఏం చేయొచ్చు అంటారు?
డిజిటల్ డీటాక్స్ అని ట్వంటీ ఫోర్ అవర్స్ మీ సెల్ ఫోన్ లేకుండా కళ్ళగంతలు కట్టుకుని ఉండండి, మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. డోపమిన్ డీటాక్స్ అని కూడా చెప్తారు.
డీటాక్స్
దీనివల్ల ఏంటి, లైఫ్ లోపల ఫోకస్ పెరగడము, బ్రెయిన్ పవర్ పెరగడము అన్ని జరుగుతున్నాయి.
ఏదైనా ఆరోగ్యం అవుతుందా?
ఏదైనా కానీ ఇది కాయకల్ప చికిత్సలో కూడా ఈ నలభై రోజులు చీకటి గదిలో ఉండి పది సంవత్సరాల ఆయుష్ పెరుగుతుందని ఎంతో మంది రిపోర్ట్ చేశారు. ఇన్నర్
Meditation చేయాలని చాలా మంది అనుకుంటాం, కానీ దీంట్లో మనం శ్రద్ధగా కూర్చోగలమంటారా?
ఇందులో ఏమవుతుందంటే మొదటి మూడు రోజులు ఆలోచనలు వస్తున్నాయి. ఓకే, తర్వాత మూడు నుంచి ఆరో రోజు వరకు అంటే ఈ రెండు కళ్ళు మూసినప్పుడు మూడవ కన్ను ఓపెన్ అవుతుందని
అంటే ఇన్నర్ లైట్ మెడిటేషన్ అని అంటామా దీన్ని?
గుడాకేశ అని. అది గుడాక అంటే నిద్ర, ఈశ అంటే మాస్టీ. ఆ నిద్రని ఎలా మాస్టీ చేయాలని ఒక పుస్తకం రాస్తారు. తర్వాత ఇప్పుడు ట్రైన్ your mind అంటే అంటే ఆలోచన లేకుండా ఎలా మరి ధ్యానం చేయాలని.
వెరీ ఇంపార్టెంట్ థింగ్ అది. ఇది ఇంత గొప్ప సాధన, మరి సైంటిఫికల్లీ ఏమైనా ప్రూవ్ అయినా?
నేను ఇప్పుడు పిహెచ్డి చేస్తున్నాను, డీప్ స్లీప్ని ఎలా ఇంక్రీజ్ చేయాలని వాళ్ళ డేటా చూస్తున్నాం అన్నమాట. ఒక ఫార్టీ డేస్ తర్వాత వాళ్ళ డీప్ స్లీప్ టైం అనేది డబుల్ అవుతుంది అనమాట. అంత డీప్ స్లీప్
సో అంటే రియల్గా నిద్రపోయిన దానికన్నా ఎక్కువ రిలాక్సేషన్ ఇక్కడ ఉంటుంది.
కరెక్ట్ అండి. అలాంటి సిచ్యువేషన్ అవసరం ఉన్నప్పుడు లైఫ్లో ఎప్పుడైనా క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తాయి, అప్పుడు అలాంటి చోట మాత్రం వీళ్ళు అసలు టైర్డ్ కారన్నమాట.
అవును. సో మొత్తానికి ఆ త్రీ లెవెల్స్ని జయించి పదివేల మందికి పైగా ఇప్పుడు మీ ద్వారా వాళ్ళకి శిక్షణను కూడా ఇచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారా?
అవును, దాని ఏంటంటే మోక్షగామి అనేవాళ్ళు, అందరికీ మోక్షం కావాలి, ఆనందం కావాలి, కానీ తీవ్ర మోక్షగామి ఖచ్చితంగా ఇదే జన్మలో కావాలనుకున్న వాళ్ళకి ప్రోగ్రామ్ జరుగుతుంది.
అంతే కదా.
తమసోమా జ్యోతిర్గమయ ప్రోగ్రామ్. ఇది వెయ్యి మందికి పైగా వస్తున్నారు. లోపల ఆరోగ్యం, భౌతికపరమైన ఆరోగ్యము, మనసు పరంగా ఒక శాంతి, మనశ్శాంతి, ఆత్మపరంగా ఆనందం, ఈ మూడు పొందడానికి.
వింటుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫైనల్గా ఒక్కసారి డేట్స్ చెప్పారా?